Question number three fifty one, ఐదవ ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ రెండు వేల ఇరవై ఐదు రెండు దశలలో జనవరి మూడు ఇరవై మూడు నుంచి జనవరి ఇరవై ఏడు వరకు లడాఖ్లో, మార్చి తొమ్మిది నుంచి మార్చి పన్నెండు వరకు జమ్మూ కాశ్మీర్లో నిర్వహించగా మస్కట్ ఏంటి? చూడండి, ఇక్కడ ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అనమాట. ఇవి ఈ సంవత్సరం జనవరి నెలలో లడాఖ్లో, మార్చి నెలలో జమ్మూ కాశ్మీర్లో జరిగాయి. రెండు దశల్లో జరిగాయి అనమాట. మస్కట్ వచ్చేసి Sheen A she, Sheen A she అనమాట. దీనికి అర్థం షాన్, షాన్ అనే అర్థం వస్తుంది. ఇది మస్కట్ అనమాట. చూడండి, మనం ఇటీవలనే మనం చెప్పుకున్నాం ఖేలో ఇండియా పారా గేమ్స్ అయితే కనుక మస్కట్ ఉజ్వల అని ఢిల్లీలో జరిగాయి అనమాట, ఉజ్వల. అదే Khelo India youth games Muscat Gajasinha బీహార్లో జరిగాయి. Khelo India youth games Muscat Gajasinha. ఇప్పుడు ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అనమాట. ఇవి లడాకు, జమ్మూ కాశ్మీర్లో జరిగాయి. మస్కట్ షీన్ ఏ షీ. మూడు గేమ్స్ మస్కట్లో గుర్తుపెట్టుకోవాలా, మూడు ఎక్కడ జరిగాయో గుర్తుపెట్టుకోవాలి. Next question number three fifty two, ఐదవ ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ రెండు వేల ఇరవై ఐదుకు టాప్ ర్యాంక్లో నిలిచినవి. చూడండి, ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ రెండు వేల ఇరవై ఐదులో టాప్లో ఏం నిలిచాయంటే కనుక టాప్లో ఫస్ట్ ఆర్మీ ఆర్మీ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ టాప్లో ఉన్నారు. ఈ ఆర్మీ వాళ్ళు మొత్తం పద్దెనిమిది మెడల్స్ సాధించారు. ఏడు గోల్డ్, ఐదు సిల్వరు, ఆరు బ్రాంజు, మొత్తం పద్దెనిమిది మెడల్స్. ఎవరు? ఆర్మీ వాళ్ళు పద్దెనిమిది మెడల్స్ అనమాట. ఏడు గోల్డ్, ఐదు సిల్వరు, ఆరు బ్రాంజ్ అనమాట. ఇక రెండవ స్థానంలో హిమాచల్ ప్రదేశ్, మూడవ స్థానంలో లడాకు, నాలుగవ స్థానంలో మహారాష్ట్ర ఉన్నాయి. గుర్తుపెట్టుకోవాలి, రెండవ స్థానంలో హిమాచల్ ప్రదేశ్, మూడవ స్థానంలో లడాకు, నాలుగవ స్థానంలో మహారాష్ట్రలో నిలిచాయన్నమాట. ఈ ఖేలో ఇండియా వింటర్, వింటర్ అంటే శీతాకాలం, ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అనమాట. Next question number three fifty three, statue of social justice పేరుతో బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన రాష్ట్రం ఏది? స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ పేరుతో బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎక్కడ ఏర్పాటైందంటే ఆంధ్రప్రదేశ్లో. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదవ తారీఖున విజయవాడలో ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగిందనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, అంబేద్కర్ విగ్రహం ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిందనమాట విజయవాడలో ఈ అంబేద్కర్ విగ్రహానికి. ఓకేనా, రెండు వేల ఇరవై నాలుగు ఓకేనా జనవరి పంతొమ్మిదిన దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. మొత్తం రెండు వందల ఆరు అడుగులు ఉంటుందన్నమాట. రెండు వందల ఆరు అడుగులు ఉంటుంది. నూట ఇరవై ఐదు అడుగులు వచ్చేసి విగ్రహము, నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహము, ఎనభై ఒక అడుగులు వచ్చేసి మనకు బేస్ ఉంటుందన్నమాట. మొత్తం రెండు వందల అరవై అడుగులతో ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహం అనమాట. ప్రపంచంలో అత్యంత ఎత్తైన విగ్రహం అయితే కనుక వల్లభాయ్ పటేల్ విగ్రహం, అది గుజరాత్లో ఉంటుంది. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటాం. ఇది స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అనమాట. Next question number three fifty four, big bang theory తర్వాత ఏమి జరిగిందో తెలుసుకోవడానికి నాసా చేపట్టిన ప్రయోగం ఏంటి? ఇప్పుడు బిగ్ బ్యాంగ్ థియరీ తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవడం కోసం నాసా చేపట్టిన ప్రయోగమే ఓకేనా ఎస్పిహెచ్ఈఆర్ఈఎక్స్, స్పెట్స్ అంటారు అనమాట. ఎస్పిహెచ్ఈఆర్ఈఎక్స్ అనేటువంటి ప్రయోగం చేపట్టింది, గుర్తుపెట్టుకోవాలి. బిగ్ బ్యాంగ్ అంటే ఏం లేదు, విశ్వం యొక్క మూలం ఏమిటి, విశ్వం యొక్క మూలం గురించి తెలుసుకోవడం కోసమే బిగ్ బ్యాంగ్ థియరీ అనమాట. కాబట్టి దీనిపైన ఇప్పుడు ఒక నాసా వాళ్ళు చేపట్టిన ప్రయోగమే ఇక్కడ స్పేరెక్స్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. నాసా పూర్తి పేరు National Aeronautics Space Administration. NASA ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్. నాసా ప్రధాన కార్యాలయం వాషింగ్టన్, అమెరికా. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, నాసా పూర్తి పేరు నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మిని అడ్మినిస్ట్రేషన్. నాసా ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. నాసా ప్రధాన కార్యాలయం Washington, America. Question number three fifty five, ఇటీవల మరణించిన బీహార్ కోకిలగా పేరుగాంచిన ఫోక్ సింగర్ శారదా సిన్హా ఇటీవల దక్కిన పద్మ పురస్కారం ఏంటి? సో ఇటీవల మరణించిందనమాట, మనందరికీ తెలుసు శారదా సిన్హా గారు. ఆమెను బీహార్ కోకిల అంటారు, గొప్ప ఫోక్ సింగర్ అనమాట. ఇటీవల ఆమెకి ఈ సంవత్సరం పద్మ విభూషణ్ అవార్డు దక్కిందనమాట. కళలు కళల రంగంలో ఆమెకు పద్మవిభూషణ్ దక్కిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? పద్మవిభూషణ్ ఎంతమందికి? ఏడు మందికి వచ్చింది. వాళ్ళ పేర్లు ఎప్పటికీ మర్చిపోకుండా మీరు వెళ్ళాలి ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎవరెవరికి వచ్చింది ఆ ఏడు మంది అంటే కనుక ఓకేనా, తెలంగాణకు చెందినటువంటి దువ్వూరి నాగేశ్వర రెడ్డి వైద్యంలో, తమిళనాడుకు చెందినటువంటి ఎల్ సుబ్రహ్మణ్యం కళలు అనే రంగంలో, కేరళకు చెందినటువంటి వాసుదేవన్ నాయర్ వాసుదేవన్ నాయర్ ఆయనకు సాహిత్యంలో, అదే గుజరాత్కు చెందినటువంటి కుముదిని రజనీకాంత్ లఖియా గొప్ప కథక్ డ్యాన్సర్ అనమాట కళలలో. అదేవిధంగా చండీగఢ్కు చెందినటువంటి చండీగఢ్కు చెందినటువంటి జగదీష్ సింగ్ ఓకేనా ప్రజా సంబంధాలు, ఆయన సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అనమాట. ఆయన ప్రజా సంబంధాల్లో. అదేవిధంగా విదేశాలకు చెందినటువంటి ఒసాము సుజుకి జపాన్ దేశానికి చెందినటువంటి గొప్ప వ్యాపారవేత్త వాణిజ్యంలో. ఇట్లా ఈ ఏడు మందికి కూడా మనకి అవార్డులు వచ్చాయి. దక్షిణ భారతదేశం నుంచి ముగ్గురు ఉన్నారనమాట, వాసుదేవన్ నాయరు, ఎల్ సుబ్రహ్మణ్యము, దువ్వూరి నాగేశ్వరరెడ్డి. ఇక నార్త్ ఇండియా నుంచి మనం చూస్తే కనుక చండీగఢ్ నుంచి చండీగఢ్ నుంచి ఓకేనా మనకెవరు జగదీష్ సింగ్ ఉన్నాడు. గుజరాత్ నుంచి గుజరాత్ నుంచి కుముదిని రజనీకాంత్ ఉంది. బీహార్ నుంచి శారదా సిన్హా ఉన్నారు. జపాన్ దేశం నుంచి ఒసామి సుజుకి ఉన్నారు. వాళ్ళు ఏ రంగాల్లో ఇచ్చారనేది కూడా నేను చెప్పా, నోట్ చేసుకుని చదువుకోవాలి. మూడు వందల యాభై ఆరు question number three fifty six, దక్షిణ కొరియా నూతన అధ్యక్షుడు ఎవరు? చూడండి, దక్షిణ కొరియా నూతన అధ్యక్షుడు ఎవరు అంటే కనుక ఆన్సర్ లీ జే మ్యూంగ్. లీ జే మ్యూంగ్ అనేటువంటి వ్యక్తి ఇటీవలనే దక్షిణ కొరియా దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. లీ జే మ్యూంగ్ అనమాట. డెమోక్రటిక్ పార్టీ. ఇంతకుముందు యూన్ సుక్ యోల్ ఉండేవాడు. యూన్ సుక్ యోల్ యూన్ సుక్ యోల్ ఉండేవాడు. ఆయన స్థానంలో ఇప్పుడు దక్షిణ కొరియాకు నూతన అధ్యక్షుడిగా లీ జే మ్యూంగ్ రావడం జరిగింది. పార్టీ డెమోక్రటిక్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. Next three fifty seven, Simhachala Lakshmi Narasimhaswamy క్షేత్రంలో అప్పన్న చందనోత్సవం వేళ గోడ కూలి ఏడు మంది మరణించిన ఘటన గల జిల్లా ఏది? విశాఖపట్నం. చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అంటేనే మనకు విశాఖపట్నం తెలుసు. చాలా ఫేమస్గా అక్కడ జరిగేటువంటి చందనోత్సవం అప్పన్న చందనోత్సవం. ఈ యొక్క అప్పన్న చందనోత్సవం వేళ గోడ కూలి అక్కడ ఏడు వందల ఏడు మంది సారీ ఏడు మంది మరణించారనమాట. కాబట్టి ఈ సింహాచలం ఎక్కడ ఉంది అంటే కనుక విశాఖపట్నం. మన ఏపీలో గొప్ప పుణ్యక్షేత్రంగా మనం సింహాచల పుణ్యక్షేత్రాన్ని చెప్పుకుంటాం. లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటాడు. ఇక్కడ అప్పన్న చందన చందనోత్సవం జరుగుతుందన్నమాట. ఇది కూడా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారన్నమాట, దేవాలయం ఎక్కడ ఉందని. చాలా important. Next question number three fifty eight, Asia క్రీడలు రెండు వేల ఇరవై ఆరుకు ఆతిథ్యం ఇవ్వనున్న నగరం ఏది? ఐచి నగోయా. ఆసియా క్రీడలు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఏషియన్ గేమ్స్ అనేటువంటి ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి అన్నమాట. రెండు వేల ఇరవై ఆరులో జరగనున్నాయి. దానికి ఆతిథ్యం ఇవ్వనున్న నగరం ఏదంటే కనుక ఐచి నగోయా, జపాన్. అంటే ఆసియా ఖండంలోని గల దేశాలన్నీ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాయన్నమాట. ఈ ఆసియా క్రీడలలో రెండు వేల ఇరవై ఆరులో ఎక్కడ జరుగుతుందంటే కనుక జపాన్ దేశంలో ఈ క్రీడలు జరుగుతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఐచి నగోయాలో, ఐచి నగోయాలో. Question number three fifty nine, భారతీయ వైమానిక దళం test pilot group captain Shubhanshu శుక్లాను తీసుకువెళ్తున్నటువంటి ప్రయోగం ఏంటి? శ్రీ మన దేశానికి చెందినటువంటి గొప్ప పైలట్ అనమాట, వైమానిక దళానికి చెందినటువంటి పైలట్. అతని పేరే శుభాంశు శుక్లా. ఇతనిని ఓకేనా ఆక్సియం ఫోర్ అనే మిషన్లో భాగంగా ఇస్రో మరియు స్పేస్ ఎక్స్ రెండు కలిసి పంపిస్తూ ఉన్నారనమాట. మన భారతదేశానికి చెందినటువంటి ఇస్రో మరియు అమెరికాకు చెందినటువంటి స్పేస్ ఎక్స్ ఉంది కదా, ప్రైవేట్ కంపెనీ, ఆ రెండు కలిసి ఆక్సియం ఫోర్ అనేటువంటి ప్రయోగాన్ని చేపట్టాయి. అందులో మన భారతీయుడు ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళనున్నాడు. మొట్టమొదటి భారతీయుడు అనమాట, ఐఎస్ఎస్లోకి వెళ్తున్నటువంటి భారతీయుడు అతనే ఎవరంటే కనుక ఈ శుభాంశు శుక్లా. మొత్తం నలుగురు వ్యోమగాములు వెళ్తారనమాట. అందులో ఒకడు మన భారతీయుడు, అతనే శుభాంశు శుక్లా. ఆ నలుగురు వ్యోమగాములతో పాటు ఒక నీటి ఏనుగు కూడా వెళ్తుందన్నమాట. నీటి ఎలుగు వెళ్తుందన్నమాట. ఒక జీవిని పంపిస్తున్నారు, అదే నీటి ఎలుగు. Next three sixty question number three sixty, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను భారత్ సాధించిన వృద్ధి రేటు ఎంత? రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను భారతదేశం సాధించిన వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు పర్సెంట్, ఆరు పాయింట్ ఐదు శాతం అనమాట. ఆరు పాయింట్ ఐదు, సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి, six point five percent. Next question number three sixty one, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడున జరిగిన ఫిడే మహిళల గ్రాండ్ ప్రీ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ సాధించిన చెస్ ప్లేయర్. చూడు, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫిడే మహిళల గ్రాండ్ ప్రిక్స్ అనమాట. రెండు వేల ఇరవై ఐదు టైటిల్ ఎవరు సాధించారంటే కనుక కోనేరు హంపి. కోనేరు హంపి. రన్నర్ వచ్చేసి సలిమోవా, బల్గేరియా దేశానికి చెందిన సలిమోవా రన్నర్గా నిలిచింది. భారతదేశానికి చెందిన కోనేరు హంపి విన్నర్ అయిందనమాట. ఈ టైటిల్ గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మన భారతీయురాలు ఇక్కడ విన్నర్ అయింది. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడున జరిగిందనమాట. ఫిడే మహిళల గ్రాండ్ ప్రిక్స్ అంటే కనుక చెస్కు సంబంధించిన క్రీడ. Koneru Humpy winner, Salimova Bulgaria runner. Next three sixty two question, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను ఐక్యరాజ్య సమితి అంచనా వేసిన భారత వృద్ధి రేటు ఎంత? ఐక్యరాజ్య సమితి ఎంత అంచనా వేసింది అంటే కనుక ఆరు పాయింట్ మూడు శాతం, ఆరు పాయింట్ మూడు శాతం అనమాట. ఈ ఏడాది ఆర్థిక వృద్ధి రేటును, భారతదేశ వృద్ధి రేటును ఎంతగా అంచనా వేసింది ఐక్యరాజ్య సమితి? చాలా ఇంపార్టెంట్, ఆరు పాయింట్ మూడు శాతము. ఓకేనా? అంతకుముందు ఆరు పాయింట్ ఏడు శాతంగా అంచనా వేసింది అనమాట, దాన్ని ఇప్పుడు తగ్గించింది అనమాట. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక ఆరు పాయింట్ మూడు శాతంగా అంచనా మనం గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఆరు పాయింట్ ఏడుగా అంచనా వేసింది, కానీ ఇప్పుడు కొన్ని పరిణామాల వల్ల ఆరు పాయింట్ మూడు శాతానికి తగ్గించింది అనమాట. ఓకేనా? కాబట్టి గుర్తుంచుకోవాలి. Question number three sixty three, ముంబైలోని వాంఖడే స్టేడియంలో నూతన స్టాండ్లకు పెట్టిన పేర్లు. ఇప్పుడు ముంబైలో గొప్ప స్టేడియం ఉంది కదా, వాంఖడే స్టేడియం. ఈ వాంఖడే స్టేడియంలో ఒక మూడు స్టాండ్లకు ముగ్గురి పేర్లను పెట్టడం జరిగిందనమాట. ఒకరు రోహిత్ శర్మ, రెండు బీసీసీఐ మాజీ చైర్మన్ శరద్ పవార్ పేరు, మూడు మాజీ క్రికెటర్ అజిత్ వాడేకర్ పేరు. ఎక్కడ? ముంబైలోని వాంఖడే స్టేడియంకి ముగ్గురి పేర్లు. ఒకరు ఎవరున్నారు ఇక్కడ? రోహిత్ శర్మ, రెండు వచ్చేసి అజిత్ వాడేకర్ మాజీ క్రికెటర్, మూడు బీసీసీఐ మాజీ చైర్మన్ శరద్ పవార్. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. Next three sixty four, Slovakia దేశంలోని కాన్స్టాంటిన్ the philosopher university నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్న భారతీయ వ్యక్తి. చూడండి, ఇటీవల స్లోవేకియా దేశంలో మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు పర్యటించారు. ఆ స్లోవేకియా దేశంలో ఉన్న ఒక university Constantine the philosopher university, Constantine the philosopher university అనమాట. ఈ యూనివర్సిటీ నుంచి ఆమె డాక్ డాక్టరేట్, గౌరవ డాక్టరేట్ పొందారు. ఏ దేశంలో ఉంది అది? స్లోవేకియా. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ త్రీ, సిక్స్టీ ఫైవ్ భారత్ సొంత అంతరిక్ష కేంద్రమైన భారతీయ అంతరిక్ష స్టేషన్ను నిర్మించనున్న సంవత్సరం. చూడండి, భారత్ సొంత అంతరిక్ష కేంద్రమైనటువంటి భారతీయ అంతరిక్ష స్టేషన్ను నిర్మించనున్న సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అని ఉంది. దయచేసి రెండు వేల ఇరవై ఐదు కాదు, రెండు వేల ముప్పై ఐదు. మన భారతదేశానికి కూడా సొంతంగా ఒక అంతరిక్ష కేంద్రం ఉండాలనే ఉద్దేశం మీద భారతీయ అంతరిక్ష స్టేషన్ను రెండు వేల ముప్పై ఐదు నాటికి నిర్మించాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుందనమాట. దయచేసి మీ అందరికీ చెప్పేది ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఉంది, దయచేసి రెండు వేల ఇరవై ఐదు తీసేయండి, రెండు వేల ముప్పై ఐదు అనేది ఆన్సర్ మీరు మైండ్లో పెట్టుకోండి. దయచేసి రెండు వేల రెండు వేల ముప్పై ఐదు. రెండు వేల నలభై అయితే కనుక చంద్రునిపైకి మానవులను పంపించాలనేటువంటి లక్ష్యం ఉందన్నమాట. రెండు వేల నలభైకి ఇస్రో వాళ్ళు చంద్రునిపైకి మానవులను పంపించాలనే లక్ష్యం. రెండు వేల ముప్పై ఐదుకి భారత అంతరిక్ష స్టేషన్ ఏర్పాటు చేసుకోవాలనే లక్ష్యం ఇదనమాట. నెక్స్ట్ త్రీ సిక్స్టీ సిక్స్ మూడు వందల అరవై ఆరు మార్చి ఇరవైన ప్రపంచ పిచ్చుకల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ పిచ్చుకల దినోత్సవం మార్చి ఇరవై స్పారో డే అనమాట. థీమ్ వచ్చేసి ఓకేనా, థీమ్ నోట్ చేసుకోండి, a tribute to nature tiny messengers, a tribute to nature tiny messengers, a tribute to nature tiny messengers అనేది పిచ్చుకల దినోత్సవం థీమ్ అనమాట. నెక్స్ట్ మూడు వందల అరవై ఏడు మార్చి ఇరవై ఒకటిన ప్రపంచ అటవీ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏంటి? ప్రపంచ అటవీ దినోత్సవం వరల్డ్ ఫారెస్ట్ డే మార్చి ఇరవై ఒకటి అనమాట. థీమ్ వచ్చేసి forest and food, forest and food అనమాట. ఫారెస్ట్ అండ్ ఫుడ్ నోట్ చేసుకోవాలి, forest and food. Next three sixty nine March ఇరవై ఓకేనా మూడున ప్రపంచ వాతావరణ దినోత్సవం. ప్రపంచ వాతావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ ఏంటి? వాతావరణ దినోత్సవం మార్చి ఇరవై మూడు అనమాట ప్రతి ఏటా కూడా. థీమ్ వచ్చేసి ఓకేనా closing the early warning gap together, closing the early warning gap together, closing the early warning gap together అనమాట theme. Next three seventy March ఇరవై నా ఇరవై నాలుగున ప్రపంచ క్షయ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ ఏంటి? చూడండి, మార్చి ఇరవై వచ్చేసి పిచ్చుకల దినోత్సవం, మార్చి ఇరవై ఒకటి అటవీ దినోత్సవం, మార్చి ఇరవై రెండు మార్చి ఇరవై రెండు నీటి దినోత్సవం, మార్చి ఇరవై మూడు ఓకేనా ఇరవై మూడు వచ్చేసి వాతావరణ దినోత్సవం, ఇరవై నాలుగు క్షయ దినోత్సవం. క్షయ దినోత్సవం థీమ్ వచ్చేసి yes we can end T B, yes we can end T B, ఓకేనా, commit invest deliver, commit invest deliver, ఇది అనమాట థీమ్, చాలా important. Next three seventy one I C C men's cricketer of the year రెండు వేల ఇరవై నాలుగు, I C C men cricketer of the year రెండు వేల ఇరవై నాలుగు జస్ప్రీత్ బుమ్రా భారతదేశం అనమాట. ఉమెన్ క్రికెటర్ అయితే కనుక ఎమిలియా కేరు న్యూజిలాండ్.
మెన్స్ క్రికెటర్ అయితే కనుక బుమ్రా, జస్ప్రీత్ బుమ్రా భారత్ అనమాట. అదే కనుక ఉమెన్స్ క్రికెటర్ అయితే ఎమిలియా కేరు న్యూజిలాండ్ అనమాట. త్రీ సెవెంటీ టూ చూద్దాం. I C C men's one day cricketer of the year రెండు వేల ఇరవై నాలుగు. వన్ డే క్రికెటర్ అయితే కనుక అజ్మతుల్లా ఒమర్ జాయ్, అజ్మతుల్లా ఒమర్ జాయ్ ఆఫ్ఘనిస్తాన్ అనమాట. ఉమెన్ క్రికెటర్ వచ్చేసి స్మృతి మంధాన, స్మృతి మంధాన భారత్ అనమాట. ఒమర్ జాయ్ వచ్చేసి Afghanistan men cricketer one day. Okay women cricketer వచ్చేసి మనకి స్మృతి మంధాన భారత్ అనమాట. త్రీ సెవెంటీ త్రీ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన high speed train C R four fifty ప్రోటోటైప్ను proto టైప్ను తయారు చేసిన దేశం ఏది? చైనా అనమాట. ఇదనమాట high speed C R fifty four fifty అనమాట. ఇంకా ఈ ప్రోటోటైప్ తయారైందనమాట ఇప్పుడు, ఇంకా పూర్తి స్థాయిలో ఇది బయటికి రాలేదు. ఓకేనా? కాబట్టి అత్యంత వేగవంతమైన ట్రైన్ రాబోతూ ఉంది ప్రపంచంలో. అది ఎక్కడ అంటే చైనా దేశం అనమాట. ఇవి వాళ్ళ కరెంట్ అఫైర్స్. క్లాస్ ఫాలో అయిన వాళ్ళందరూ కూడా లైక్ చేయాలి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయమని నేను కోరుకుంటున్నా. నా నుంచి మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నా ఇప్పుడు. ఆ క్వశ్చన్ ఏంటంటే కనుక వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రతి ఏటా జరుగుతుందన్నమాట. ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సందర్భంగా ప్రతి ఏటా క్రిస్టల్ అవార్డు అనేది ఒకటి ఇస్తారు. ఆ క్రిస్టల్ అవార్డును ఎవరికి ఇచ్చారు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. అదేవిధంగా ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే మీరు ఓకేనా, మీరందరూ కూడా ఒక ముప్పై రూపాయలు చెల్లిస్తే కనుక eight one eight six double zero six eight four eight అనే నెంబర్కి ఫోన్పే చేస్తే కనుక మేము పీడిఎఫ్ పంపిస్తాం. అవి జిరాక్స్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. మీకు అందరికీ కూడా ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైనా కరెంట్ అఫైర్స్, స్టాండర్డ్ జీకే అనేది చాలా ఉపయోగపడతాయి. మీరు వాటిని యూజ్ చేసుకోండి. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్గా. ఓకేనా? రైట్. ముప్పై రూపాయలు నేను చెప్పిన ఫోన్పే నెంబర్, దానికి మీరు కానీ చేస్తే కనుక నేను మీకు పీడిఎఫ్ పంపిస్తాను. ఓకేనా? రైట్. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thanks.